నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తిరుమలలో ఏకధాటిగా వర్షం పడుతోంది. మంగళవారం రాత్రి నుంచి కుండపోత వర్షం కురుస్తుండటంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులను ఎప్పటికప్పుడు కంపార్ట్మెంట్లు, షెడ్లలోకి తరలిస్తున్నారు. నిరంతరం భక్తులకు మంచినీళ్లు, పాలు, అల్పాహారం పంపిణీ చేస్తున్నారు. మరోవైపు స్వామి దర్శనం అనంతరం బయటకు వచ్చిన భక్తులు వర్షంలో తడిసి ముద్దవుతున్నారు. తిరుమల కొండపై దట్టమైన పొగమంచు కమ్ముకోవడంతో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. దీంతో వృద్ధులు, చిన్నారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఘాట్ రోడ్డులో ప్రయాణించే వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదముందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఘాట్ రోడ్లో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇంజనీరింగ్, విజిలెన్స్ సిబ్బందిని అందుబాటులో ఉంచారు.